మంచిర్యాల జిల్లా జన్నారంలో భారత్ బంద్లో భాగంగా ప్రజలు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. వాణిజ్య సముదాయాలు, హోటళ్లు మూతపడ్డాయి. ఈ సందర్భంగా మాలమహానాడు నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంపై పార్లమెంట్లో బిల్లు పాసైన తర్వాత మాత్రమే సుప్రీంకోర్టు గైడెన్స్ ఇవ్వాలని, కానీ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు ద్వారా గైడెన్స్ విడుదల చేయడం మంచిది కాదన్నారు.
కోర్టు వర్గీకరణ ఇష్ట రాజ్యాలుగా అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ మేము ఈరోజు బంద్ ప్రకటిస్తున్నాము. వాస్తవానికైతే ఈ వర్గీకరణ వల్ల మా ఎస్సీలో ఉన్న ఐక్యతను చెడగొడుతుంది. అంతేకాకుండా వర్గీకరణ చేసుకోవచ్చనే అధికారం సుప్రీంకోర్టుకు లేదు. వర్గీకరణ కావాలి అంటే ముందు పార్లమెంటులో దాన్ని తీర్మానం చేయాలి. పార్లమెంటులో తీర్మానం చేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. ఇక్కడ సుప్రీంకోర్టు బాస్ కాదు. ఒక వర్గీకరణ చేయాలంటే దానిలో పార్లమెంట్ ముందు ఆమోదించాలి. అది చేయకుండా ఈ మోదీ ప్రభుత్వము కావాలని రాష్ట్రాలు రాష్ట్రాలు ఏమని నిర్ణయించుకోవచ్చు అని చెప్పేసి అది సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి దయచేసి ఎస్సీలందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క బంద్కు సహకరించిన జన్నారం మండల వర్తక వ్యాపార అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. మేము ఇక నుండి కూడా ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పును ఇంకా తీసుకోకపోతే మున్ముందు కూడా అనేక కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మన జన్నారం.
జరిగింది. మళ్ళీ ఈ సమయంలో కూడా మళ్ళా మోదీ ప్రభుత్వము ఈ తీర్పు ఇచ్చడము మాకు జీర్ణించుకోలేకుంటున్నాము. మేము ఆ యొక్క తీర్పుకు వ్యతిరేకంగా ఉన్నాము. మొన్న ఆగస్టు 1లో ఇచ్చినటువంటి తీర్పును మేము రద్దుపరచాలని, మరి వెనుకకు తీసుకోవాలని మాలల ఐక్యత కొరకు ఇప్పుడు భారతదేశం అంతటా ఈ యొక్క బంద్ ప్రకటించడం జరిగింది. ఈ 21 నాడు ఈ యొక్క బంద్ ప్రకటించినందుకు మేము దాన్ని నిరాశిస్తూ దళితుల ఐక్యత కలిగి ఉండాలని, మాలల ఐక్యత కలిగి ఉండాలని మేము కోరుకుంటూ ఈ రోజు యొక్క నిరాహార దీక్షగా మరి ఇక్కడ చేరినటువంటి ప్రతి షాపులు, ప్రతి ఒక్క స్కూళ్ళు, మరి ప్రతి గవర్నమెంట్ మరి వ్యవస్థనంతా కూడా బంద్ చేసి మేము ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చడం జరిగింది. ఇంకా కూడా ఇది గిట్ట ఉపసంహరించుకొని హైకోర్టు తీర్పును వెనుకకు తీసుకోకపోతే ఇంకా అక్కడక్కడ దిగ్బంధం చేస్తాము. మాలలు అందరం కలిసి ఇంకా రోడ్లు ఎక్కుతాము, ఢిల్లీ దాకా కూడా పోతాము, కోర్టులో కూడా కేసు వేసడం జరిగింది. దీనికి విరుద్ధంగా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.